నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే kadambam. దీనికోసం కుక్కర్లో ఒక కప్పు బియ్యం, ముప్పావు కప్పు కందిపప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి బియ్యం తీసుకున్న కప్పుతోనే 4 కప్పులు నీళ్లు పోసి రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మరో స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నైవేద్యంగా పెట్టేది కాబట్టి ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను స్వీట్ పొటాటో, క్యారెట్, క్యాప్సికమ్, బఠానీ, బెండకాయ, టమాటా, గుమ్మడికాయ, సొరకాయ, వంకాయ వేస్తున్నాను. ఇందులో 2 కప్పుల నీళ్లు, కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మీ పులుపుకి తగ్గట్టు చింతపండు రసం, చిన్న బెల్లం ముక్క, 2 టీ స్పూన్లు సాంబార్ పొడి వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పులుసుని ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి వేసి అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. ఇందులోకి 2 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ కదంబంలో వేసి కలుపుకుంటే kadambam రెడీ అయిపోతుంది.